నిన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఏపీలోని అంటే కూటమి ప్రభుత్వ రథసారథి అని ఒక విస్తృత స్థాయి సమావేశము చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు మంగళగిరిలోని పార్టీ కేంద్ర ఆఫీసంలో. దీనికి దగ్గర దగ్గర చంద్రబాబు 56 మంది 56 మెంబర్స్ ఎమ్మెల్యేలు గైహాజరయ్యారంట. ఆ డుమ్మా కొట్టేశారు ఆ మీటింగ్కి. దాంతో చంద్రబాబు నాయుడికి కోపం వచ్చేసింది, రగిలిపోయాడు. ముందే పాపము 75 ఏళ్ళ ఏజ్లో చాలా ఆవేశంగా ఉంటాడు. ఈ టైంలో మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇలా షాక్ ఇస్తే మరి చంద్రబాబు నాయుడు ఆరోగ్యం ఏం కావాలి? ముందే ఆరోగ్యం బాగలేదు, అది అన్నీ ఒళ్ళంతా రోగాలు ఉన్నాయని ఆల్రెడీ పాపము బెయిల్ మీద ఉన్నాడు. అలాంటి చంద్రబాబు నాయుడిని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మరి ఈ మీటింగ్కి దగ్గర దగ్గర 56 మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టినట్టు తెలుస్తుంది. మరి ఈ సమావేశానికి పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరూ తదితరులు అందరూ కూడా హాజరు కావాలని ముందే పార్టీ అధిష్టానము కింద గట్టిగానే వాళ్ళకి చెప్పిందంటే. ఎందుకంటే ఆల్రెడీ తెలుసు, వన్ ఇయర్ కాకముందే ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన 1 మంత్ నుంచే ఎంత వ్యతిరేకత ఉందో, ఇప్పుడు 1 ఇయర్ అయిన తర్వాత ఇంకా పూర్తిగా ఎంత వ్యతిరేకత ఉందో ప్రజల్లో చూసాము. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు టూర్లోనే తెలిసింది. సో ఈ ఎంతమంది ఇంత ఈ వీటిపైన ఇంటింటికి జూన్ 2 నుంచి మంచి ప్రభుత్వం పేరిట సుపరిపాలన తొలి అడుగు పేరిట కూటమి ప్రభుత్వము చేపట్టిన కార్యక్రమాలు, సూపర్ 6లు అమలు చేసిన హామీలు, ఇతరత్ర సంక్షేమ పథకాల అమలు తీరుపై ఇంటింటికి తిరిగి ప్రచారం చేయాలన్న ఉద్దేశం చంద్రబాబు నాయుడు చేపట్టారు. కానీ ఈ జూలై 2 నుంచి నెలాఖరు వరకు నాన్ స్టాప్గా కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని కూడా పార్టీ దిశానిర్దేశం కూడా చేసిందంటే ఈ లెక్కన ఈ సమావేశం అత్యంత ప్రాధాన్యం కలిగినదే అని పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ వర్గాలు చెప్తుంటారు. ఇంతటి ప్రాధాన్యం కలిగిన సమావేశానికి ఏకంగా 56 మంది ఎమ్మెల్యేలు గైహాజరు కావడంపై చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. సమావేశానికి గైహాజరైన వారిలో ఓ 15 మంది ఎమ్మెల్యేలు ప్రస్తుతం దేశంలోనే లేరట, విదేశాల పర్యటనలో వారు తనముఖులై ఉన్నారట. మీరు విదేశాలకి ఎప్పుడు తిరిగి వీరు దేశానికి ఎప్పుడు తిరిగి వస్తారో కూడా తెలియదంట. ఇక సమావేశానికి హాజరైన వారిలోనూ కొందరు సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయినట్టు జారుకున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ఏమో మార్నింగ్ నుంచి సాయంకాలం వరకు మీటింగ్లు ఉంటే వాళ్ళేమో అలా వచ్చి సంతకాలు పెట్టిపోతుంటే పార్టీ అధ్యక్షునికి మండి ముందే మండినట్టు తెలుస్తుంది. దాదాపుగా 7 గంటల పాటు నిర్వీర్యంగా సాగిన ఈ సమావేశంలో ఇంటింటికి మంచి ప్రభుత్వం పేరిట చేపట్టున్న కార్యక్రమంలో చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం కూడా చేసినట్టు తెలుస్తుంది. ఈ సమయంలో గైహాజరైన అందరినీ వాళ్ళందరి ఎందుకు గైహాజరు చంద్రబాబు నాయుడు సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఎవరు సంతకాలు పెట్టి ఎవరు వెళ్ళిపోయారు ఆ లిస్టు ఉంది. అంతేకాకుండా ఎవరెవరు విదేశాలకు వెళ్ళారు, ఎవరెవరు ఎక్కడెక్కడ టికెట్లు బుక్ చేసుకున్నారు, వాళ్ళు ఎక్కడున్నారో అవన్నీ కూడా నా దగ్గర లిస్టు ఉంది అని కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళని బెదిరించినట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశం ముగిసిన వెంటనే గైహాజరైన లిస్టును కూడా ప్రస్తావించారంటే చంద్రబాబు నాయుడు. డుమ్మా కొట్టిన నేతల తీరుపై ఆగ్రహం వ్యక్తం కూడా చేశారంటే. ఇంటింటికి మంచి ప్రభుత్వం లాంటి కీలక సమావేశం అంట సన్నాహంగా నిర్వహిస్తున్న ఇంతటి కీలక సమావేశానికి ఇంతమంది ఎమ్మెల్యేలు గైహాజరు అయితే ఎలా అని ప్రశ్నించినట్టు కూడా మనకి తెలుస్తూ ఉంది. అంతేకాకుండా గెలిపించిన ప్రజలకు సేవ చేయకుంటే మరుసటి ఎన్నికల్లో ఫలితం అనుభవించాల్సి తీరాల్సి ఉంటుందని కూడా హెచ్చరించినట్లు తెలుస్తుందంట. ఇక మిమ్మల్ని ఎక్కడ కట్టడి చేయాలో నాకు బాగా తెలుసు అని కూడా హెచ్చరించినట్టు తెలుస్తుంది. ఇక ఎక్కువ కాలం విదేశాల్లో పర్యటించడం కూడా సబబు కాదని కూడా చంద్రబాబు నాయుడు సూచించినట్లు తెలుస్తుంది. ఇక సమావేశానికి వచ్చి మరీ సంతకాలు చేసి జారుకున్న వారి జాబితా తన వద్ద ఉందని, త్వరలో వారి పని పడతానని కూడా చంద్రబాబు నాయుడు వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఆల్రెడీ చాలామంది తెలుసు, వన్ టైం ఎమ్మెల్యేలు, వీళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైం సీట్ వస్తుందో రాదో అని కూడా తెలియదు. సో వాళ్ళు ఇప్పుడు అధికారాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు నువ్వు మాకు అసలు చంద్రబాబు నాయుడుకి భయపడమే లేదన్నట్టు తెలుస్తుంది చాలామంది. మనకి ఎలాగో నెక్స్ట్ టైం టికెట్ ఇవ్వడు, మన వల్లే చంద్రబాబు నాయుడు అక్కడ సీఎంగా కూర్చున్నాడు, మన సపోర్ట్ వల్లే మనల్ని ఆయన బెదిరించడం ఏంటి అన్నట్టు కూడా చాలామంది చెప్పుకున్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి. ఇప్పుడు ఇప్పటికే 1 ఇయర్కే ఇంతమంది 56 మంది డుమ్మా కొట్టి ఇంత వ్యతిరేకత ఉన్నారంటే ఇంక మరి ఎలక్షన్ టైంకి ఇంకా 1 year, 2 years, 3 years election టైంకి మరి ఇంకా ఎంతమంది చంద్రబాబు నాయుడు పైన రివర్స్ అవుతారో మరి చూడాలి.